ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. Pakistan ఎకనామికల్గా week ఉన్న, మ్యాన్ పవర్గా వీక్ ఉన్న, ఏ ధైర్యంతో యుద్ధానికి సిద్ధం అంటుందనే తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, పాకిస్తాన్ వైపు చూసుకుంటే భారత్ కన్నా పాకిస్తాన్కి మ్యాన్ పవర్ తక్కువ ఉంది, నెక్స్ట్ ఎకనామికల్ కూడా కూడా చాలా వీక్ ఉంది. అయినా ఏ దేశం సపోర్ట్గా ఉంటుందని చెప్పి పాకిస్తాన్ కవ్వింపు చర్యలు చేస్తుంది భారత్ పైన.
As a matter of fact ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న పరిణామాలని పాకిస్తాను మీరు ప్రస్తావించినట్టుగా రక్షణ రంగానికి సంబంధించిన సైనికుల విషయంలో భారతదేశం కంటే చాలా తక్కువ ఉంది. రెండో అంశం, టెక్నాలజికల్గా భారతదేశం అంతా డెవలప్మెంట్ రక్షణ రంగంలో లేదు. మూడో అంశం ఏంటంటే మనకున్న యుద్ధ రైఫిల్స్ కానీ, ఈ యుద్ధానికి ఉపయోగించే మిసైల్స్ కానీ మనకున్న స్ట్రెంగ్త్ పాకిస్తాన్కి లేదు. నాలుగో అంశం ఏంటంటే భారతదేశానికి ఉన్నటువంటి బడ్జెట్లో రక్షణ రంగానికి అలోకేషన్ చేసినటువంటి బడ్జెట్ పాకిస్తాన్కి ఆ స్థాయిలో లేదు. ఇంకొక పాయింట్ ఏంటంటే పాకిస్తాన్ ఫైనాన్షియల్గా చాలా వీక్లో ఉంది, గ్రోత్ లేదు.
ఎస్
ఇవన్నీ అంశాలను ఒక్కసారి పరిశీలించినట్టయితే భారతదేశంలో ఒకవేళ యుద్ధం వస్తే, అనివార్యమైన పరిస్థితి ఏర్పడితే, పాకిస్తాన్ కవ్వింపు చర్యల వల్ల అది కోరుకుంటే, భారతదేశం కనుక ఆ చర్యలకు పాల్పడితే పాకిస్తాన్ ఎక్కడ మనుగడలో ఉండే పరిస్థితి ఉండదు. కాకపోతే మనం ఆలోచన చేసినట్టయితే భారతదేశం శాంతిని ఆకాంక్షించే దేశం కాబట్టి తొందరపడి ఇటువంటి నిర్ణయం తీసుకోకపోవచ్చు. ఎందుకంటే యుద్ధం అంటూ అనివార్యంగా చేయవలసి వస్తే అది భారతదేశానికి ఎంత ఫోర్స్ ఉన్నా, ఎంత కెపాసిటీ ఉన్నా, ఎంత పవర్ ఉన్నా, ఎంత మిసైల్స్ ఉన్నా, ఎంత శక్తి ఉన్నా, ఎంత సామర్థ్యం ఉన్నా ఆ ఆ యుద్ధం వల్ల భారతదేశానికి ఫైనాన్షియల్గా ఎంతో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది. రెండోది, మనుషులకి సంబంధించిన జీవన విధానంలో కొంత లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ పాకిస్తాన్కి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు కవ్వింపు చర్యలకు పాల్పడుతుంటారు. ఇది ఇప్పుడే కాదు, మొదల నుంచి కూడా కవ్వింపు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు, శక్తి లేదని తెలిసినప్పటికీ. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషించటం అనేదే పాకిస్తాన్ ఫిలాసఫీ. ఇప్పుడు నిన్న పాకిస్తాన్కి సంబంధించిన మంత్రి ఆసిఫ్ ఎవరో ఒక అతను ప్రెస్ మాట్లాడుతూ, ఎస్ మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించాము అన్న విషయాన్ని చెప్పకనే చెప్పాడు. రెండోది, ఈ ఉగ్రవాద చర్యలు మేము చేశామని చెప్పలా. నాలుగో అంశం, వేరే కంట్రీస్ నుంచి పాకిస్తాన్కి రావాల్సిన సపోర్ట్, అది ఫైనాన్షియల్గా కావచ్చు, యుద్ధానికి సంబంధించి పరికరాల సప్లై విషయంలో కావచ్చు, భారతదేశం వ్యూహాత్మకంగా ఏం చేయబోతుందంటే వాటన్నిటిని ముందు కట్ చేయదలుచుకుంది. సో ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు చెప్తుంది ఏంటంటే అమెరికా వాళ్ళ మీద కక్ష తీర్చుకోవటం కోసం అని చెప్తా ఉంది. దీనికి పాకిస్తాన్కి సహకరిస్తూ ఒకవేళ వస్తూ ఉంటే చైనా సహకరించి ఉండి ఉండవచ్చు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశంలో జరిగిన ఈ వీళ్ళు అఘాయిత్యం ఏదైతే చేశారో, కాల్పులు ఏదైతే జరిపారో అది ఏ దేశము కూడా ఇప్పుడు యాక్సెప్ట్ చేయరు. ఎందుకంటే ఎవరు సమర్థించే అంశం కాదు ఉగ్రవాదాన్ని, తీవ్రవాదాన్ని, మనుషుల్ని చంపటం అనేది. నాలుగో అంశం ఏంటంటే అతి కిరాతకంగా మతం అనేది హితం కోసం ఉండాలి కానీ మతోన్మాదం కోసం ఉండకూడదు. ఇప్పుడు చంపేటప్పుడు కూడా ఏ మతం అని చెక్ చేసి చంపారు అని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి దాన్ని మించిన అసలు దారుణమైన విషయం ఇంకోటి ఉండదు. ఈ విధంగా పాకిస్తాన్ చేస్తున్నటువంటి చర్యలు ఇప్పుడు కొత్త కాదు, మొదల నుంచి ఇటువంటి యాక్టివిటీస్లో ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ కవ్వింపు చర్యలకి భారతదేశం మీద ఎప్పటి నుంచో జరుగుతూ ఉంది. కానీ ఇవన్నీ కూడా ముగింపు దశకి పాకిస్తాన్ అంటే ఆ పాకిస్తాన్ దేశానికి సంబంధించిన గొయ్యి తనే తవ్వుకుందామా అని చెప్పి మనకి ఇప్పుడు అనిపిస్తూ ఉంది. ఇది ఎందుకంటే పీక్ స్టేజ్కి వెళ్ళింది, వాళ్ళ రాక్షసమైన హింస పీక్ స్టేజ్కి వెళ్ళింది.
ఎస్
కాబట్టి భారతదేశం కూడా ఇప్పటికి కూడా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తుంది. ఇన్ కేసు కనుక యుద్ధం వస్తే భారతదేశంలో శక్తికి, సామర్థ్యానికి, కెపాసిటీకి తగ్గట్టుగా పాకిస్తాన్ నిలబడే ప్రసక్తి ఎట్టి పరిస్థితుల్లో లేదు.
సార్, అయితే ఇప్పుడు ఇప్పుడు రష్యా కన్నా ఉక్రెయిన్ చాలా చిన్న దేశం, కానీ అమెరికా తోడుండడం వల్ల ఇప్పటికీ యుద్ధం జరుగుతుంది. సేమ్ అలాగే పాకిస్తాన్ దగ్గర పాసిబిలిటీస్ లేకపోతే ఒకవేళ చైనా తోడైతే పాకిస్తాన్తో
ఇక్కడ రెండు అంశాలు, పాకిస్తాన్కి ఇండివిజువల్గా లేదన్న విషయం అందరికీ తెలుసు, వాళ్ళకి తెలుసు. మూడో అంశం ఏంటంటే నెక్స్ట్ వాళ్ళు డిపెండ్ అవ్వాల్సింది చైనా లాంటి కంట్రీ మీద. ఇప్పుడున్న పరిస్థితుల్లో చైనా వాళ్ళు భారతదేశాన్ని అంటే సంబంధాలని డ్యామేజ్ అయ్యే విధంగా అంటే ఓపెన్గా ఇప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేస్తుంది అని నేను అనుకోను. ఎందుకు అనుకోనంటే చైనాకి, చైనా వర్సెస్ ఇండియా ఈ రెండు కంట్రీస్ బాగా డెవలప్ చెందుతున్న కంట్రీస్.
రైట్
రెండోది ఈ ఎగుమతులు దిగుమతులు చైనా నుంచి ఇండియాకి కానీ ఇండియా నుంచి చైనాకి కానీ ఎక్కువ ఉన్నాయి. మూడో అంశం, చైనాలో ఎక్కువగా బాగా ఎక్కువ ప్రధానంగా డిపెండ్ అయ్యే అంశం మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్. మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ ద్వారా చైనా డిపెండ్ అయినప్పుడు అక్కడికి సంబంధించిన చాలా మెటీరియల్ ఇండియాకు వచ్చే అవకాశం ఉంది. సో వీళ్ళు పాకిస్తాన్కి సపోర్ట్ చేయటం వల్ల ఇండియా నుంచి రావాల్సిన, లబ్ధి పొందవలసిన అమౌంట్ ఏదైతే ఉందో ఫైనాన్షియల్ బెనిఫిట్ పాకి చైనా వచ్చే అవకాశం లేదు. దానివల్ల చైనాకి భారతదేశం వల్ల నష్టం జరిగే అవకాశం ఉంది. రెండోది, ఓపెన్గా ఇటువంటి సందర్భంలో చైనా పాకిస్తాన్కి సపోర్ట్ చేయటం వల్ల చైనాకి వేరే రకమైన ఇబ్బందులు కూడా కొన్ని వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇతర కంట్రీస్ వల్ల.
ఓకే
కాబట్టి ఇటువంటి పరిస్థితులు అది చేస్తుందని చైనా ఆ విధంగా నేను అనుకోవట్లేదు.
ఓకే ఒకవేళ సరే అదే జరిగింది అనుకోండి, పాకిస్తాన్కి చైనా తోడైతే భారత్కి అమెరికా సపోర్ట్ వచ్చే అవకాశం ఉందంటారు?
అంటే ఇప్పుడు భారత్కి అమెరికా సపోర్ట్ అంటే ఇక్కడ శత్రువుకి శత్రువు మిత్రువు అనే ఒక లాజిక్. పాకిస్తాన్కి అమెరికాకి పడదు, వాళ్ళిద్దరూ శత్రుత్వం ఉంది కాబట్టే పాకిస్తాన్ చైనాకి దగ్గరైంది.
అవును,
ఇప్పుడు చైనా పాకిస్తాన్కి దగ్గరైతే అమెరికా అంటే అనూహ్యమైన పరిస్థితుల్లో భారతదేశానికి సపోర్ట్ చేసే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రెండో అంశం, చైనా కంటే అమెరికా ఆర్థికంగా టెక్నాలజికల్గా పవర్ఫుల్ కంట్రీ. అంటే మొత్తం మొత్తం కంట్రీనే, అన్ని కంట్రీస్నే రూల్ చేసే పెద్దన్నయ్య.
ఎస్
మూడో అంశం ఏంటంటే మోడీ గారికి ఆ పెద్దన్నయ్యకి మంచి రిలేషన్ ఉంది. ఇటువంటి అంతర్ దేశాల సమస్యలు వచ్చినప్పుడు ఖచ్చితంగా అమెరికా లాంటి దేశం అప్రాప్రియేట్ టైంలో చైనా కనుక అటువంటి డెసిషన్ తీసుకుంటే భారతదేశానికి అమెరికా లాంటి ఇతర కంట్రీస్ సహాయం కూడా ఒకవేళ దొరికితే మరి పాకిస్తాన్ పరిస్థితి మనుగడ సాధ్యం కాదు. ఆ విధంగా ఉండబోతుంది ఒకవేళ ఆ నిర్ణయం తీసుకుంటే వాళ్ళు.
సార్, ట్రంప్ వచ్చాక మనకి చా ఈ మధ్య కాలంలో మనం బాగా విన్నాం, అమెరికా ఆర్థిక వ్యవస్థలో చాలా మార్పులు జరిగాయి. ఇలాంటి పరిస్థితుల్లో భారత్కి సపోర్ట్ చేసి తన కంట్రీకి ఓన్గా ఫైనాన్షియల్గా ఖర్చు పెంచుకు పెంచుకునే అవకాశం ఉందంటారు అమెరికా?
ఇప్పుడు ట్రంప్ వచ్చిన తర్వాత ట్రంప్ విజను, గోలు, లక్ష్యం, శ్వాస ఒకటే, అమెరికా ఫస్ట్.
Yes
ఆ మాటకు వస్తే మోడీ గారి same principle, India first. So ఏ కంట్రీ అధిపతి అయినా, ఏ రాష్ట్ర అధిపతి అయినా ఈ విధమైన ఆలోచన, ఫ్రేమ్వర్క్ ఉండటం సహజం. ట్రంప్ వచ్చిన తర్వాత ఆయన తీసుకున్న నిర్ణయాలు కొన్ని సంచలనమైన నిర్ణయాలు ఇండియాకి కొంత, ఇండియా స్టూడెంట్స్కి లేదా ఇండియాలో ఉన్న ఎంప్లాయీస్కి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చింది వాస్తవం. కానీ అల్టిమేట్ లక్ష్యం ఏంటి ట్రంప్ది అంటే ఆ కంట్రీ డెవలప్ అవ్వాలా, అంటే ఇన్కమ్ జనరేషన్ ఆ కంట్రీలో ఉన్న ఎం అది మనుషులకి లేకపోతే ఎడ్యుకేటెడ్ పీపుల్కి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ రావాలంటే కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చింది. ఇక అది ఇంటర్నల్గా స్టేట్ని బలోపేతం చేయడానికి కంట్రీని ఆయన తీసుకున్న నిర్ణయాలు. వేరాజ్ ఇంకొక మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే యుద్ధం వస్తే ఈ పరిస్థితుల్లో ట్రంప్ భారతదేశానికి సహాయం చేస్తారా? ఇంటర్నల్గా తీసుకున్న నిర్ణయాలు అది డిఫరెంట్ సబ్జెక్ట్.
okay
కానీ ఇటువంటి దేశాల మధ్య సమస్యలు వచ్చినప్పుడు అంటే ఫైనాన్షియల్ మిగతా ఆలోచించకుండా కొన్ని కంట్రీస్ మద్దతు ఇవ్వటానికి ముందుకు వస్తాయి. ఎందుకంటే అన్ని దేశాల మధ్య సౌభావమైన వాతావరణం, మరీ ముఖ్యంగా యుద్ధం వచ్చే సందర్భం ఉన్నప్పుడు అమెరికా ఖాళీగా కూర్చొని ఐసోలేట్ అయి కూర్చొని చూస్తూ ప్రేక్షక పాత్ర అయితే పోషించకపోవచ్చు, భారతదేశానికి సపోర్ట్ ఇవ్వటానికి ముందుకు రావచ్చు. ఒకవేళ వస్తే పెద్దన్నయ్య కంట్రీ లాంటి అమెరికా ఇండియాకి ఇంకా బలం చేకూరే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
right, thank you sir.
Thank you.